రోసయ్య సేవలు మరవలేనివన్నారు ఆర్యవైశ్య మహాసభ karimnagar జిల్లా అధ్యక్షులు కన్నకృష్ణ. మాజీ గవర్నర్ కొణిజేటి రోసయ్య జయంతిని పురస్కరించుకుని karimnagar పట్టణంలోని వైశ్య కేంద్రంలో karimnagar జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మొదటగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. రోశయ్య అమర్ రహే, వారి ఆశయాలు కొనసాగిద్దాం అంటూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య మహాసభ జిల్లా అధ్యక్షులు కన్నకృష్ణ, వాసవి ట్రస్ట్ చైర్మన్ చిట్టిమల్ల శ్రీనివాసులు మాట్లాడుతూ స్వర్గీయ రోశయ్య మా వైశ్య కుటుంబానికి చెందినవారు కావడం మాకెంతో గర్వకారణమన్నారు. వారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ప్రజల కోసం ఎంతగానో కృషి చేశారని గుర్తు చేసుకున్నారు. వారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి మరియు తమిళనాడు గవర్నర్గా మరియు ఎన్నో పర్యాయాలుగా ఆర్థిక మంత్రిగా బడ్జెట్ను ప్రవేశపెట్టిన ఘనత ఆయిందని ఆయన సేవలను గుర్తు చేసుకుని కొనియాడారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు కన్నా కృష్ణతో పాటు ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షులు జీడికే సాయికృష్ణ, వాసవి దేవాలయం చైర్మన్ చిట్టిమల్ల శ్రీనివాస్, ప్రధాన కార్యదర్శి జిల్లా కొమరవెల్లి వెంకటేశం, మంచాల కిషన్, జిల్లా యువజన సంఘ ప్రధాన కార్యదర్శి ఆకుల మెహర్, కోశాధికారి ఉప్పల అమరీందర్, సహాయ కార్యదర్శి సాయి కుమార్, జిల్లా ఆర్యవైశ్య మహాసభ మహిళా అధ్యక్షురాలు చకిలం స్వప్న, రాజకీయ committee chairman Sridhar, A V M Kailasa Naveen, Tirupati Shravan, Jagadishwar, Nagaraju తదితరులు ఆర్యవైశ్య ప్రముఖులు పాల్గొన్నారు.
ఈరోజు అమరజీవి కొణిజేటి రోశయ్య గారి జన్మదినాన్ని పురస్కరించుకొని karimnagar జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘ అధ్యక్షులు జిడిగే సాయికృష్ణ గారి ఆధ్వర్యం లోపల ఇక్కడ రోశయ్య గారిని స్మరిస్తూ ఏర్పాటు చేసినటువంటి జయంతి వేడుకలకు మరి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా మహాసభ అధ్యక్షులు కన్నకృష్ణ గారు, అదేవిధంగా వివిధ వైశ్య సంఘాలకు చెందినటువంటి ప్రతినిధులందరూ ఇక్కడ పెద్ద ఎత్తున హాజరై నివాళులు అర్పించడం జరిగింది. ముఖ్యంగా కొణిజేటి రోశయ్య గారు రాష్ట్ర ముఖ్యమంత్రిగా, అదేవిధంగా గవర్నర్గా, ఆర్థిక మంత్రిగా ఎన్నో సేవా కార్యక్రమాలను ప్రజలందరికీ అందించినారు. మరి ఒక వైశ్యుడిగా, ఆర్థిక శాఖ మంత్రిగా ఎన్నోసార్లు మరి బడ్జెట్ను ప్రవేశపెట్టి రాష్ట్ర అభివృద్ధికి పాటుపడిన రోశయ్య గారిని ఈ సందర్భంగా మనందరం స్మరించుకుంటూ.
కొణిజేటి రోశయ్య గారి తొంభై రెండవ జయంతి సందర్భంగా మా karimnagar జిల్లా ఆర్యవైశ్య యువజన సంఘం ఆధ్వర్యంలో వారికి ఘనంగా నివాళులర్పిస్తూ వారి జయంతి వేడుకలు చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా రోశయ్య గారు వైశ్య కులంలో జన్మించినందుకు మేమందరం గర్వపడవలసిన విషయం. ఈ సమకాలిక రాజకీయాల్లో ఎన్నో అవినీతి, ఎన్నో అక్రమాలు, ఎన్నో స్కాములు చేస్తున్న ఈ తరుణంలో కూడా వారు ముఖ్యమంత్రిగా కానీ, మంత్రిగా కానీ, ఆర్థిక మంత్రిగా కానీ ఏనాడు కూడా ఎలాంటి స్కాములు కానీ, ఎలాంటి అవినీతి ఆరోపణలు కానీ, కేవలం ఆరోపణలు కూడా వారి మీద రాలే. అంటే అంతటి మహోన్నతమైన వ్యక్తి. అంటే వైశ్య కులంలో జన్మించిన అమరజీవి పొట్టి శ్రీరాములు గారు, ప్రాణ త్యాగానికైనా సిద్ధపడి ఆనాడు మద్రాసులో ఆంధ్రులు అనుభవిస్తున్న కష్టాలకు నెరవే కష్టాలను పొడగొట్టేందుకు వారి ప్రాణాలు సైతం లెక్క చేసిండ్రు, లెక్క చేయకుండా ప్రాణాలు అర్పించిండ్రు. అదేవిధంగా స్వాతంత్ర పోరాటంలో మహాత్మా గాంధీ గారు, వారు కూడా వైశ్య కులానికి సంబంధించిన వారు.